జై భీమ్.
రాజ్యాంగం గురించి కొంతమంది వ్యతిరేకిస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఏమంటారు?
రాజ్యాంగం అనేది అందరినీ, అన్ని కులాలకు అంబేద్కర్ సమానంగా రాసిండు. ఈ రోజు తక్కువ జాతి ఉండడం వల్ల, తక్కువ జాతిలో పుట్టడం వల్ల అంబేద్కర్ని చూస్తున్నారు. కానీ ఈ రోజు నూట యాభై రెండు దేశాలలో అంబేద్కర్ జయంతులు జరుపుతున్నారంటే ఇంకెక్కడ కూడా జరగ జరగదు. నూట యాభై రెండు దేశాలలో అంబేద్కర్ జయంతి అనేది చాలా గొప్ప. అతనికి ఉన్నటువంటి ప్రొఫెషనల్ కానీ, అతనికి ఉన్నటువంటి టాలెంట్ కానీ ఇది ఇప్పటి వరకు ఎవరికి కూడా లేదు. ఈ పద్నాలుగు తారీఖు నాడు ప్రపంచ వరల్డ్ నాలెడ్జ్ డే గా గుర్తించారు. ఇతని పుట్టినరోజే ఈ రోజు వరల్డ్లో వరల్డ్ గుర్తించింది. కానీ ఈ రోజు భారతదేశంలో అంబేద్కర్ని గుర్తించట్లేదు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా
అంటే మొన్న పంజాబ్లో ఆయన విగ్రహానికి దాడి జరిగింది కదా, అలాంటి వాళ్ళకు ఏం మెసేజ్ ఇస్తారు?
వీళ్ళు మతంతో ఒక కులంతో చూస్తున్నారు కానీ అంబేద్కర్ని టాలెంట్ పరంగా చూడట్లేదు.
ఉమ్,
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఏ రోజు కూడా ఎవరు కూడా అన్యాయం చేయలేదు. ప్రతి కులానికి, ప్రతి వర్గానికి, ప్రతి మహిళకు కూడా ఈ రోజు ఖచ్చితంగా న్యాయం జరిగేలా రాజ్యాంగం రాయడం జరిగింది.
ఉమ్.
కానీ కొన్ని మతోన్మాదులు కొంత మతోన్మాదిలో బూజుల పడి, మతోన్మాద ఆలోచనలు పడి వాళ్ళు అంబేద్కర్ని నీచంగా చూస్తున్నారు. ఈ రోజు ప్రపంచం మొత్తం అంబేద్కర్ వైపు చూస్తా ఉంది. అంబేద్కర్ అంటే ఒక టాలెంటెడ్ పర్సన్. ఇప్పటి వరకు కూడా అంబేద్కర్ అంబేద్కర్ ఉన్నాడు, ఇప్పటికి కూడా ఎవరికి రాలేదు. కాబట్టి ఆ నూట యాభై రెండు దేశాలలో అంబేద్కర్ జయంతులు జరుగుతున్నాయంటే అతను చేసినటువంటి
మొన్న మొన్న అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు అంటే జై భీమ్ జై భీమ్ అనే బదులు ఆ, దేవుణ్ణి నామం దలిస్తే ఇది స్వర్గం చెప్ వస్తది అది ఇది అని అన్నాడు కదా, దానిపైన మీ స్పందన ఏంది?
అవును, ఈరోజు మొన్న అసెంబ్లీలో స్వర్గం ఆ పార్లమెంట్లో స్వర్గం వస్తుందని అన్నాడు.
ఆ, పార్లమెంట్.
కానీ ఈరోజు మతాలకు మతాలకు మధ్యలో జవడాలు పెట్టి ఈరోజు మన పెట్టేటటువంటి బీజేపీ పార్టీ మనకు ఈరోజు మతాల మతాల మధ్య చిచ్చు పెట్టి మనల్ని అణగారిన వర్గాలని అణగారిన వర్గాల్లాగానే ఉండాలి. ఈరోజు బడ అగ్రవర్ణాలు అగ్రవర్ణాలుగా ఉండాలనేది వాళ్ళ ఆలోచన ఉంది. కానీ ఈరోజు మతానికి మతానికి మధ్యలో గొడవలైతే ఆ మతాల మధ్యలో కూడా ఈరోజు అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్ల ఎవడైతే ఈ మతపరంగా మాట్లాడతాడో ఆ మతపరంగా వాడిని తీసుకుపోయి జైల్లో వేసి ఈ రోజు కాపాడేది కూడా మన అంబేద్కర్ రాజ్యాంగం అని ఈరోజు సభముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఆయన పరంగా మీకున్న ఉద్దేశం ఆయన పైన జనాలకు ఒక మెసేజ్ ఇవ్వండి.
ఈరోజు అంబేద్కర్ అంటేనే అందరి వాడు, అందరి బాంధవుడు.
కాబట్టి అందరూ కూడా ఈ కులం మతం భేదం అనకుండా మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అంబేద్కర్ జయంతిని జరుపుకోవాలన్నది కోరుతా ఉన్నాను.
మీ ఊర్లో చేపట్టే కార్యక్రమాలు ఏంది ఈరోజు?
ఈరోజు అంబేద్కర్ ర్యాలీలు ఉంటాయి, తర్వాత డీజే సంబంధించినటువంటి ర్యాలీలు ఉంటాయి, తర్వాత ప్రోగ్రామ్ స్పీచ్కి సంబంధించిన ప్రోగ్రాంలు ఉంటాయి, ఓ కేక్ కట్ చేయడం ఉంటుంది. పక్కల ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఇక్కడ వచ్చే బ్రహ్మాండమైనటువంటి అన్నదానాలు కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. అందరు కూడా ఊరి ప్రజలు వచ్చి అందరు సహకరించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ఇది మా ఊరు కేతన్పల్లి, దామరగిద్ద మండలం, Narayanpet district, Telangana.
Okay, thank you so much brother.
Thank you.
జై భీమ్.
జై భీమ్. ఈరోజు అంబేద్కర్ జయంతి తరపున ఊరిలో బైక్ ర్యాలీ తీస్తున్నాం. బైక్ ర్యాలీతో పాటు మళ్ళీ ర్యాలీ అంబేద్కర్తో పాటు ఊరి జనాల్ని తీసుకొని ఊరి జనాలతోనే మొత్తం ఒక ర్యాలీ తీస్తాము.
ఉమ్, ఉమ్,
దాంతో పాటుగా ఇంక నైట్ పూట డీజే ర్యాలీ కూడా ఈరోజు కేతన్పల్లిలో జరుపుకుంటా ఉన్నాం.
ఉమ్,
అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈ రో ఈరోజు కేతన్పల్లిలో మూడు ర్యాలీలు జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
మూడు ర్యాలీలతో పాటు కేక్ కూడా కట్ చేయడం ఉంటుంది.
ఉమ్.
తర్వాత ఈ అన్నదానం కూడా ఈరోజు చేయ చేయాలనుకుంటున్నాం, చేస్తాం కూడా. ఈరోజు అంబేద్కర్ జయంతి అంటే మన తాతలు గోసి కట్టుకొని ఉండే ఉండేవాళ్ళు. ఈ రోజు మన నాయన కూడా గోసి కట్టుకొని తిరిగేవాళ్ళు. ఈ రోజు మనం పాయింట్ వేస్తున్నాం, మనం ఈ హోదాలో ఉన్నాం అనుకుంటే అతని పుణ్యమే, అంబేద్కర్ పుణ్యమే. ఈ రోజు మనం బతుకుతున్నాం, మనం పాయింట్ వేసినా, మనం ఖద్దరు బట్టలు ధరిస్తున్నాం, ఈ రోజు ఒక స్థాయిలో ఉన్నామంటే అంబేద్కర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆలోచన, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగమే మనకు ఈ రోజు కారణమైంది. కాబట్టి అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతులు ఈ రోజు కేతన్పల్లిలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కేతన్పల్లిలో జరిగేటటువంటి ఈ బ్రహ్మాండమైన జయంతికి చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా చాలా మంది వస్తూ ఉంటారు. చుట్టుపక్కల అనేకమైనటువంటి ఊళ్ళ వాళ్ళు, పక్కల ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మాండంగా జరిగేటటువంటి జాతరకు కూడా వచ్చి సక్సెస్ చేస్తారు. అందుకనే ఈరోజు నూట ముప్పై ఐదవ జయంతి అంబేద్కర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.